హలో అండి, విషయం మధురంకి స్వాగతం. తెనాలి రామకృష్ణ కథలు చెప్పుకుంటున్నాం కదా, అందులో భాగంగా ఇది మూడవ వీడియో. ఇందులో కూడా కొన్ని సరదా కథలు చెప్పుకుందాం. కృష్ణదేవరాయలు ప్రతి ఏడు ఎవరు శుంఠ అనే పోటీలు నిర్వహిస్తూ ఉండేవారు. ఆ పోటీలో నెగ్గిన గొప్ప శుంఠకు ఐదు వేల బంగారు నాణాలు ఇచ్చి సత్కరించేవారు. అయితే ప్రతిసారి ఈ బహుమతిని తెనాలి రామకృష్ణుడే గెలుచుకుంటూ ఉండేవాడు. తెనాలి రామకృష్ణుడంటే గిట్టని సేనాధిపతి అసూయతో ఈసారి ఎలాగైనా ఈ బహుమతి తెనాలి రామకృష్ణుడికి రాకుండా చూడాలని అనుకుంటాడు. అనుకున్నదే తడవుగా సరిగ్గా పోటీలు జరిగే రోజున రామకృష్ణుణ్ణి ఒక గదిలో పెట్టి గది బయట గడియ పెట్టి వచ్చేస్తాడు. ఒకవైపు శ్రీకృష్ణదేవరాయలు పోటీలను చూస్తూ ఎవరు శుంఠో తేల్చుకునే పనిలో మునిగిపోయారు. ఇంకొక వైపు రామకృష్ణుడు గదిలో నుంచి బయటకు రాలేక నానా అవస్థలు పడసాగాడు. చివరకు ఎలాగోలా తప్పించుకుని నేరుగా పోటీలు జరిగే చోటికి చేరుకున్నాడు. దీన్ని గమనించిన కృష్ణదేవరాయలు, ఏంటి రామకృష్ణ ఇంత ఆలస్యంగా వచ్చావు అని అడుగుతాడు. ఏం చెప్పమంటారు ప్రభు, నాకు ఒక వంద బంగారు నాణాలు అవసరం వచ్చింది, వాటిని ఏర్పాటు చేసుకుని వచ్చేసరికి ఆలస్యమైంది అంటాడు tenali ramakrishnudu. ఏంటి వంద బంగారు నాణాల కోసం ఇంత సమయం వృధా చేస్తావా? ఈ పోటీకి వచ్చి గెలిస్తే నీకు ఐదు వేల బంగారు నాణాలు వస్తాయి కదా, ఆ మాత్రం బుర్రలేదా నీకు? ఒట్టి శుంఠలాగున్నావే అన్నాడు నవ్వుతూ. అవును ప్రభు, నేను శుంఠనే అన్నాడు రామకృష్ణుడు. నిజంగా నువ్వు శుంఠవే కోపంగా అన్నాడు కృష్ణదేవరాయలు. రామకృష్ణుడు వెంటనే, నిజంగా నేను శుంఠనే కదు ప్రభు, అయితే ఈ పోటీలో నేనే నెగ్గినట్లు కదా అన్నాడు రామకృష్ణుడు. దాంతో నాలిక్కరుచుకున్న శ్రీకృష్ణదేవరాయలు అతడి తెలివికి మెచ్చుకుని ఐదు వేల బంగారు నాణాలను బహుమతిగా ఇచ్చి రామకృష్ణుణ్ణి విజేతగా ప్రకటించాడు. ఇంకొక మంచి కథను విందాం. ఒకసారి కృష్ణదేవరాయలు కొలువు తీరి ఉండగా విదేశీ రాజు తన సేవకుడి ద్వారా కొన్ని నారింజ పండ్లను పంపించి, ఇది చాలా ప్రత్యేకమైనవని, దీన్ని తిన్నవాళ్లు మృత్యువును పొందరని ఒక చిన్న లేఖను కూడా రాసిపెట్టి పంపుతాడు. ఆ పళ్లబుట్టను సేవకుడు కృష్ణదేవరాయలకి సమర్పించుకుంటాడు. పళ్లబుట్టలో నిగనిగలాడుతున్న పళ్లను చూసి రాజు, రాజుతో పాటు సభలో ఉన్న వారందరూ కుతూహలంగా చూడసాగారు. అందరూ అలా చూస్తూ ఉండగా సభలో ఉన్న tenali ramakrishnudu ఒక్క ఉదుటన లేచి టక్కున ఆ గంపలో నుంచి ఒక పండును అందుకుని ఒలిచి నోట్లో వేసుకుని, ఆహా అద్భుతమైన రుచి అంటూ పొగడసాగాడు. దీంతో సభికులందరూ ఒక్కసారిగా నిశ్చేష్టులైపోయారు. రామకృష్ణుడు చేసిన ఈ పనికి రాయలు వారికి వెంటనే కోపం వచ్చింది. కాని ఎలాగోలా తమాయించుకుని, అయినా చక్రవర్తి నా కోసం పంపిన పండ్లను నా అనుమతి లేకుండా తీసుకున్నావు, నీకు మరణదండన తప్పదు అని హెచ్చరించాడు. రాజు మాటలు విన్న tenali ramakrishnudu ఏమాత్రం భయపడకుండా నవ్వడం ప్రారంభించాడు. ఇది చూసిన రాయలకు ఇంకా కోపం ఎక్కువై, ఎందుకలా నవ్వుతున్నావు అని అడుగుతాడు.
నవ్వక ఏం చేయమంటారు ప్రభు? ఏ పండు తింటే మృత్యువును జయించవచ్చు అని అన్నారో ఆ పండు తిన్న వెంటనే నాకు మరణశిక్ష విధించారు. అలాంటప్పుడు ఈ పండ్లకు మహిమ ఉన్నట్టా లేదా అని మీరే ఆలోచించుకోండి అన్నాడు నవ్వుతూ. విషయం అర్థమైన కృష్ణదేవరాయలు కూడా తెనాలి రామలింగడితో కలిసి నవ్వసాగాడు. దీంతో సభలో ఉన్న వారందరికీ మృత్యువును దూరం చేసే శక్తి ఆ పళ్లకు లేవని తెలుసుకుని వాళ్ళు కూడా నవ్వసాగారు. తెనాలి రామకృష్ణుడి తెలివిని మెచ్చుకుని మహిమలేని రుచిగల పళ్లను అందరూ రుచి చూశారు. ఇంకొక సరదా కథను విందాం. ఒక సంతోష సమయంలో కృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణుడి తెలివితేటలకు మెచ్చుకుని ఒక నగరాన్ని బహుమానంగా ఇస్తానని చెబుతాడు. మాటైతే ఇచ్చాడు, కానీ ఆ తర్వాత ఆ సంగతే మర్చిపోతాడు రాజు. అయితే రామకృష్ణుడు మాత్రం ఎప్పుడు తనకు అవకాశం వస్తుందా, ఎప్పుడు ఈ సంగతి గుర్తు చేస్తామా అని చూస్తూనే ఉన్నాడు. అలా కొన్నాళ్లు గడిచాక ఒకసారి విదేశీ రాజు ఒకతను ఒంటె తీసుకుని ఆ రాజ్యానికి వస్తాడు. అంతవరకు ఎప్పుడూ ఒంటెని చూడని ఆ ప్రజలందరూ ఒంటెను వింతగా చూడసాగారు. అదే సమయంలో కృష్ణదేవరాయలు, tenali ramakrishnudu కూడా అక్కడికి చేరుకుంటారు. ఒంటెని చూసిన రాజు, ఇదేంటి రామకృష్ణ, ఈ జంతువు ఇంత అసహ్యంగా ఉంది చూడడానికి అని అంటాడు. అవకాశం కోసం ఎదురుచూస్తున్న రామకృష్ణుడు వెంటనే, ప్రభు, ఇది పూర్వజన్మలో రాజై ఉంటుంది. ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం వల్ల ఇలా ఒంటెగా జన్మించుంటుంది అని అన్నాడు. విషయం అర్థమైన కృష్ణదేవరాయలు రామకృష్ణుడికి వెంటనే నగరాన్ని బహూకరించాడు.